ఉంది. చెప్తున్నారు బీజేపీ నాయకులు, మేము గెలిస్తే నాలుగు వందల పార్లమెంట్ సీట్లు వస్తాయి, ఎంపీ గెలిస్తే రాజ్యాంగం మార్చేస్తామంటున్నారు. రాజ్యాంగం మార్చడానికి ఇది నరేంద్ర మోడీ గారు రాసిన, తాత ముత్తాతలు రాసిన రాజ్యాంగం కాదు. ఇది కాంగ్రెస్ కమ్యూనిస్టులు స్వతంత్ర ఉద్యమం ద్వారా సాధించిన రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజ్యాంగం రద్దు చేస్తే ఏంటి అన్యాయం? దళితులకు అన్యాయం, గిరిజనులకు అన్యాయం, మహిళలకు అన్యాయం, మైనారిటీకి అన్యాయం. ఈ భారతదేశంలో కష్టం వచ్చింది, అన్యాయం వచ్చిందని మాట్లాడే పేదలందరికీ అన్యాయం. అటువంటి ప్రజాస్వామ్యం, అటువంటి లౌకిక తత్వం, అటువంటి డెమోక్రసీ ఈరోజు భారత రాజ్యాంగంలో ఉన్నప్పుడు అటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తామంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, ఇండియా కూటమి పార్టీ చూసి ఊరుకోం, తిరుగుబాటు చేస్తామని చెప్పి సందర్భంగా మేము అందరికీ హెచ్చరిక చేస్తున్నాం. మీ అందరూ ఒకటి గమనంలో పెట్టుకోండి, రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో సిపిఎం కమ్యూనిస్టులందరూ కలిసి ఆ రోజున్న బీజేపీని ఇంటికి తోలేసాం రెండు వేల నాలుగులో. ఈ ఎన్నికల్లో కూడా రిపీట్ కాబోతుంది. కాంగ్రెస్, సిపిఐ, ఇండియా కూటమి ద్వారా నరేంద్ర మోడీని గుజరాత్ తరలించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని మీరంతా అర్థం చేసుకోవాలి. కాబట్టి రాబోయే కాలంలో మనందరూ కూడా ఐక్యంగా ఈ రాజకీయ కుట్రాన్ని, నిర్బంధాన్ని వ్యతిరేకంగా మనంతా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన జీవో నెంబర్ త్రీ వస్తుంది, అప్పుడే మన వన్ ఆఫ్ సెవెంటీ అమలు అవుతుంది, అప్పుడే మన గిరిజనులకు రక్షణ ఉంటుంది, అప్పుడే మన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ లాంటి మన సంపదని ఈరోజు.